నేను ఈ ఫీల్డ్లో దిగనికి కారణం మా నాన్నే అనమాట. నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే శని ఎక్కువ ఉంది అనుకున్నా, కాకపోతే ఈ ట్వంటీ సిక్స్లో ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉంది. అది ఎట్లా అనేది మీకు చెప్తా చూడండి ఇప్పుడు. Hey guys, welcome back to my channel Naveen Agri Vlogs. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇక మనం వచ్చేసి ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తున్నాం ఏందనేది ఈరోజు మీకు చెప్తా అనమాట. ఈ వ్యవసాయంలో ఎన్ని రకాలు చేస్తున్నా ఏందనేది కూడా డీటెయిల్గా చెప్తా. ఇప్పుడు వచ్చేసి ఇక మన ఇంటి దగ్గర అవుతున్నాం అనమాట. ఇదే మన ఇల్లు. ఇప్పుడు మనకు పొలం ఇక్కడ ఇంటి పక్క నుంచే స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఈ నుంచి ఇటు కింది వరకు ఉంటుంది. ఎంత ఉంటుంది అనేది డీటెయిల్గా చెప్తా. ఇటు మనతో వస్తుండు. వీడియో అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి ఎట్లా ఉంటుంది ఏందని. వచ్చేసి పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. ఈ ఏజ్లో నేను వ్యవసాయం చేయడానికి కారణం ఏందనేది ఈ వీడియో చెప్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వచ్చేసి ఇప్పుడు ఇదైతే డ్రమ్ సీడ్ అనమాట. ఈసారి కొంచెం అంత పర్ఫెక్ట్గా లేదు. ఇది వచ్చేసి ఈ నుంచి కింది వరకు ఒక నాలుగు ఎకరాలు ఉంటుంది. అది నేను చూపిస్తారండి. ఇట్లా అక్కడ బోర్ పోస్తుంది కదా, ఆ నుంచి ఆవరం దగ్గర నుంచి ఇది మనదే అనమాట. ఈ నుంచి ఈ మధ్యలో వరకు ఒక నాలుగు ఎకరాలు ఉంటుంది. నేను చూపిస్తారండి, డీటెయిల్గా చెప్తా. ఈసారి డ్రమ్ సీడ్ అనేది కొంచెం అంత పర్ఫెక్ట్గా లేదు. ఎందుకంటే ఏమైందంటే ఈసారి డ్రమ్ సీడు కూలోళ్ళ పెట్టకుండా మేమే గుంజినాం అనమాట. మేము తొందరగా స్పీడ్గా గుంజడం వల్ల వండ అనేది ఆ వడ్ల మీద పడి మునిగిపోయి రాలవు అనమాట. అందుకని అంతా అంత మంచిగా మొలవలేదు. అందులో మళ్ళీ కలుపు కూడా ఈసారి ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే మనం మందులు కూడా కరెక్ట్గా టైంకే స్ప్రే చేసినాం, కానీ ఈసారి ఎందుకో కాలం అనుకూలంగా లేదు, అర్థం కావట్లేదు. ఇక ముచ్చట ఏంటంటే మీకు ఈ వచ్చేసి ఈ నాలుగు ఎకరాలకి ఆ నాలుగు ఎకరాలకి కింద ఇక్కడ మొత్తం అరౌండ్గా ఎనిమిది ఎకరాలు ఉంటుంది. దీని మొత్తానికి వారించేది ఒకటే బోర్ అనమాట. అది చూపిస్తా చూడండి. ఇగో ఇక్కడ ఉంది కదా, ఇదే అనమాట. ఇదే మనకు, అది లేకుంటే మన పని మొత్తం ఉతకతే అనమాట. ఆ బోర్ వచ్చేసి ఫుల్గా పడ్డది. మనకు ఏ ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలకి ఫుల్గా వారిస్తుంది అనమాట. మనకు ఎనిమిది ఎకరాలు మొత్తానికి అది ఒకటే బోరు. ఇక్కడ ఈ ఏరియాలో అయితే ఎవ్వరిది లేదనమాట బోరు. చుట్టుపక్కల కొన్ని ఉన్నాయిలే కానీ ఇక దీనికోసం కొన్ని కొన్ని గొడవలు కూడా అయినాయి. ఇక అవన్నీ ఎందుకులే కానీ ఇదనమాట ముచ్చట. ఇంకోటి ఇక్కడ కూడా యావరేజ్గా ఇక్కడ యావరేజ్గా మొలిచినాయి. ఇక కింది పోయి ఒక రెండు మళ్ళు నేను దున్నా అని చెప్పినా కదా, ఆ దున్నె మళ్ళు కూడా చూపిస్తా. మళ్ళా రీసైకిల్ మళ్ళీ అలా అలికినాం అనమాట. అది ఇప్పుడు చూపిస్తారండి, ముందుకు వెళ్ళిపోదాం.
ఇగో ఇదే అనమాట. ఇక్కడ మళ్ళా దున్ని అలికినా అని చెప్పినా కదా, ఇదే ఈ మడి, దీని కింది మడి. ఇది మళ్ళా నాన్నతోటి అలికిచ్చినాం అనమాట, డ్రమ్ సీడ్ గుంజకుండా. మొలకలు చూడండి ఎట్లున్నాయో. ఇక కొంచెం ఉత్తనే అలికిచ్చినాము. కాకపోతే ఈసారి నాకు ఎక్కువ ఎఫెక్ట్ ఎందుకు అనిపిస్తుంది అంటే మంచు వల్ల అనిపిస్తుంది. ఈ మంచు అనేది ఘోరంగా వస్తుంది ఈ మధ్యలో, అందుకనే మొలకలు అనేది అంత మొలవట్లేవు, చనిపోతున్నాయి అని చెప్పి నాకు అనిపిస్తుంది. అది ఎంతవరకు కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి ఇగో ఈ రెండు మళ్ళీ అనమాట. ఇది ఇది ఇలా కూడా మళ్ళా ఇక్కడ అక్కడక్కడ లైట్గానే మొలిచినాయి, పలచగానే అయినాయి కొంచెం. ఇదనమాట ముచ్చట. డ్రమ్ సీడ్ వరకు ఇదనమాట. ఈ రెండు మళ్ళ నుంచి ఇట్లా చూసుకుంటే పైకి ఇగో ఇదే అనమాట. ఈ నుంచి ఈ రెండు మళ్ళు, ఈ నుంచి ఇట్లా చక్కగా ఆ బాట ఊపిస్తుందా మన ఇల్లు ఆడి వరకు నాలుగు ఎకరాలు అనమాట. ఇది మొత్తం మనదే. ఈ నుంచి మళ్ళా ఇగో ముందుకు వెళ్ళిపోతే ఒక స్టెప్ సైడ్కి పోవాలన్నమాట. ఇది స్ట్రైట్గా ఉంది కదా, ఇదే స్టెప్ అటు సైడ్కి వెళ్ళాలి. ఓ ఆడ వంక బెండ్ ఉంది కదా, ఆడికి వెళ్దాం. అక్కడ పోయిన తర్వాత చూద్దాం. అక్కడ ఏం చేసినామంటే అక్కడ మొత్తం ఆ నాలుగు ఎకరాలు నాటేసినాం అనమాట. చూపిస్తా అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇప్పటి నుంచి నేను ఎందుకు ఇట్లా, వీడు మనోడు ఉండు కెమెరా వీడియో తీయనీకి, కానీ నేను ఎందుకు ఇట్లా తీస్తున్నా అంటే ఎప్పుడు మన మనతోటి ఒకడు ఉండాలంటే అది అవ్వదు. అందుకని చెప్పి ఉంటారు, కాకపోతే అంత పర్ఫెక్ట్ ఉండదు. నేను ఒక్కడిని ఎట్లా తీయాలనేది ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటున్నాను అనమాట. ట్రై చేస్తున్నా నేను ఇట్లా ఒక్కడిని ఒక్కడిని ఎట్లా తీయాలి ఏందని. వీడియోలు ఇట్లా బాగున్నాయా, ఒక కెమెరామ్యాన్ ఉంటే బాగుంటుందా అనేది కామెంట్ చేయండి.
అందరు నాకు.
వచ్చేసి ఇది కూడా అలుకుడే అనమాట, అన్న వాళ్ళది, ఇది మనది కాదు. వీడి వరకు అనమాట. ఈ నుంచి పైకి నాలుగు ఎకరాలు, దీని కింద మన అన్న వాళ్ళది మొత్తం అలుకుడే. అన్న ప్రతిసారి ఇట్లా అలుకుడే చేస్తాడు అనమాట. ఈ నుంచి కింది వరకు ఉంటుంది అన్నది. సో ఇదే అనమాట. వచ్చేసి ఇప్పుడు మనమైతే నాట దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇది వెనక కనిపిస్తుంది కదా డ్రమ్ సీడ్, ఇదే పక్కనే అనమాట. గింతే ఉంటుంది గ్యాప్. ఈ స్టెప్ నుంచి ఇదే స్ట్రైట్గా ఇటు పైకి నాలుగు ఎకరాలు ఉంటుంది. మళ్ళా ఇదే పక్క స్టెప్ వేసుకుంటే ఈ నుంచి మళ్ళీ చక్కగా గుసాయిస్తే ఓ ఆ కింది దాకా ఉంటుంది, ఆడికో నాలుగు ఎకరాలు ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం ఈ నాలుగు ఎకరాల వరకు నా నాటేసినాం అనమాట. ఇదే నాటేసినాం. అందులోటి మళ్ళీ ఏమైందంటే నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే శని ఎక్కువ ఉంది అనుకున్నా, కాకపోతే ఈ ట్వంటీ సిక్స్లో ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉంది. అది ఎట్లా అనేది మీకు చెప్తా చూడండి. ఇప్పుడు చేసి ఏమైందంటే ఆ డ్రమ్ సీడ్కి కూడా నేనే ఫస్ట్ మొదలు పెట్టినా అనమాట. దున్నడం కానీ మొలక అది చేయడం ఉంటుంది కదా, అది ఫస్ట్ నేనే మొదలు పెట్టిన. అది మనకు బెడ్స్ పెట్టింది ఆల్రెడీ అయిపోయింది, మీరు చూసే ఉంటారు, చూసిర్రు కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇక్కడ నారు పోసినాం అనమాట నాలుగు ఎకరాలకి. ఇట్లా గుర్తు మీకు అవుపిస్తుంది కదా, ఈడ నాలుగు ఎకరాలకు నారు పోయడానికి కూడా ఫస్ట్ నేనే దున్నడం ఇట్లా అలకడం నేనే చేసిన అనమాట. అందుకని ఈసారి ఏమైందంటే ఈ నాలుగు ఎకరాలకు వల్ల ఈ నాలుగు ఎకరాలకు వచ్చే నారు ఏమైందంటే మంచిగా రాకపోవడం వల్ల ఈ మడికి మొత్తం నారు తక్కువ అయిందనమాట. మీకు ఇప్పుడు నాటు చూస్తే అర్థమైపోద్ది. ఇది ఎంత పలచగా ఉంది చూడండి, అంటే లేతగా ఉంది. ఇది వేసిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ నార అడుక్కొచ్చి ఒక త్రీ డేస్ తర్వాత వేసినాం అనమాట. ఇది ఇది చూడండి ఇది ఎట్లుందో, ఇది మనం వేసింది గుంపుగా, ఇది కొంచెం పెద్దగా మీకు అనిపిస్తుంది ఇది అనమాట. ఈ మడికి హాఫ్ ఎకర్ ఉంటుంది, ఇది ఒకటే మడి. ఈ మడికి నారు మొత్తం తక్కువ అయింది అనమాట. అందుకనే నాకు అప్పటికంటే ఇప్పుడు ఇంకెక్కువ చేను ఉంది అనిపిస్తుంది నాకు. ఇంకా ముందు ముందు ఇంకెట్లుంటుంది, ఇంకెన్ని ఫేస్ చేయాల్సి వస్తుందో తెలియదు. ఇక చూద్దాం ఎట్లుంటుంది ఏందనేది. వచ్చేసి ఇప్పుడైతే మనం కిందికి అయితే వెళ్దాం. ఇక
ఇంకా మనమే అంతా నారు, ఇంకా మనమే నారంతా.
ఈ నుంచి కింది వరకు నాలుగు ఎకరాలు అనమాట. ఆ నాలుగు ఎకరాలకు బార్డర్ ఏడు వరకు ఉందని మీకు చూపిస్తా. ఇప్పుడు ఆడ వంక బెండ్ ఉంది కదా, ఆ నుంచి స్టార్ట్ అయితే ఇటు కిందికి కిందికి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం అన్నాడు.
నా ఫ్రెండ్
ఎడిటింగ్ స్టార్ట్ చేస్తున్నా అనమాట. ఇక నేర్చుకో అని చెప్తున్నా నేనే, ఎందుకంటే నాకు కూడా పనికి వస్తాడు అప్పుడప్పుడు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేర్చుకోరా బాబు అని చెప్తే ఇక నేర్చుకుంటా. ల్యాప్టాప్ కొన్నాడు మొన్ననే, నేర్చుకుంటాడంట. ఇక ఇదనమాట. ఇగో అక్కడి నుంచి ఒక బెండు కాంచి వీడికేమో పొద్దు పెద్దగా ఉంటాయి, మళ్ళీ ఈడ కొంచెం షార్ట్ అవుతాయి అనమాట. ఇక రెండు మళ్ళీ ఉంటాయి. ఇవి కొంచెం షార్ట్ కట్ కొంచెం కట్ చేసినాం. దీంట్లో కొంచెం వాటర్ తక్కువ ఉన్నాయి, వాటర్ వేసుకొని ఈ ఇది వచ్చేసి నాటుకు వచ్చేసి సీడ్ అయితే ధనలక్ష్మి అని చెప్పి ఈసారి కొత్తగా వాడుతున్నాం. ఈసారి వచ్చే సీడ్స్ ఈసారి మొత్తం అన్నీ కొత్త సీడ్స్ తెచ్చిన అనమాట. ఇంతకుముందు వాడినవి కావు, అంటే నేను వాడలేదు, వేరేటోళ్ళు వాడిర్రు. కానీ ఇక ఎట్లుంటాయి ఏందని ట్రై చేద్దామని చెప్పి తెచ్చిన. అందుకని ఈసారి నాకు దెబ్బతీస్తుందా ఏమో అనిపిస్తుంది. మెయిన్గా ఏంటంటే డ్రమ్ సీడ్లో దెబ్బతీస్తుంది అనిపిస్తుంది. ఇక ఎట్లుంటుందో చూడాలి. ఇక ఇదన్నమాట బార్డర్
సో గాయ్స్,
ఈడికి ఈడికి అనమాట మొత్తం. ఈడికి ఆ నుంచి ఈడి వరకు నాలుగు ఎకరాలు ఉంటుంది ఇలా.
మొత్తానికి ఇదన్నమాట ముచ్చట. మన ఈ నుంచి ఈ ఎనిమిది ఎకరాలు, ఈడ నాలుగు ఎకరాలు, ఆ డ్రమ్ సీడ్ నాలుగు ఎకరాలు అని చెప్పినా కదా, ఇది వచ్చేసి మన సొంతం పొలం అన్నమాట. మనకు ఓన్గా ఉన్నది ఓన్లీ ఎయిట్ ఎకర్సే. ఇంకా మీ నేను అక్కడ వేరే దగ్గర చేస్తున్నా అని చెప్పిన కదా, అక్కడ చేసేది మొత్తం కౌలుకు అనమాట. అది రెడ్డిస్ వాళ్ళది. అది ఎట్లా ఏందనేది ప్రాసెస్ అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా. ఓకే, అక్కడికి వెళ్ళి. సో గైస్ ఇప్పుడైతే మనం వేరే కౌలు చేస్తున్నాం అని చెప్పిన కదా, అక్కడికైతే వచ్చినాం అనమాట. వచ్చేసి ఇది అనమాట, ఇది ఏర్జంగ చేను అనమాట, పల్లి చేను. ఇక్కడ బొబ్బర్లు అవి ఇవి వేసినాం అనమాట. ఈ ఈ చేను పల్లి చేను వచ్చేసి ఒక రెండు ఎకరాల వరకు ఉంటుంది, అక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇది మొత్తం దీనికి వేయడానికి కారణం ఏంటంటే, ఈ కంచె అనేది మనకు ఇంతకుముందుకు గొర్రెలు ఉండేదన్నమాట. ఆ గొర్రెలను అయితే అమ్మేసినాం. ఇక కంచె ఖాళీగా ఉంచి దానికి కౌలు ఎందుకు అట్లా ఫ్రీగా కట్టాలని చెప్పి ఇది వేసినాం అనమాట. ఇది వేయడం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి అనమాట. ఎట్లా అంటే ఈ ఫెన్సింగ్ కట్టాం చూసిర్రు కదా, ఈ వైరు, ఈ కోతులు అడింపందులు ఈ ఘోరంగా దొంగుతున్నాయి. ఇది వేయడమే సంతోషం కాదు, కాపాడుకునే అంత ఉండాలి. అసలు ఘోరంగా ఎందుకు వేసినవరా బాబా అనిపిస్తుంది ఇప్పుడైతే, అంత ఘోరంగా దొబ్బినాయి. అటు సైడ్ మీకు చూపిస్తారండి. ఇగో పీకి ఇక్కడ ఎండిపోయింది చూడండి. ఇగో ఇక్కడ, ఓ ఈడ, ఇగో ఇదంతా, ఇగో ఇదంతా తవ్వింది ఈ ప్లేస్, ఈ ఖాళీ ప్లేస్ అంతా తవ్వేసినాయి అనమాట. ఈ చెట్లన్నీ ఎండిపోయినాయి ఉన్నాయి, ఇవంతా అదే అనమాట. మొత్తం ఇటు ఇంకా పైకి ఇటు ఘోరంగా ఇంకా ఇక్కడ చెట్లే లేవు చూడండి. ఈ పత్తి చేను నుండి మరుగు ఉండడం వల్ల మొత్తం ఇటు సైడ్ ఈ ఏరియాలో తిరగడం అవి మొత్తం ఘోరంగా చేస్తున్నాయి. అంతా ఇటు సైడ్ అయితే మొత్తం పీకేసినాయి అనమాట. అందుకని ఈ వలలు ఈ సీకి ఇదంతా కట్టినాం అనమాట. ఎంత కట్టినా మనతోనే అయితలేదు, అవి గుంటలు తప్పకుండా అవి వస్తూనే ఉన్నాయి. అంతా దమ్ దమ్ అవుతుంది. ఇప్పుడు ఎందుకు వేసినవరా బాబా అనిపిస్తుంది. ఇక తప్పదు, ఇక ఈ ఇలాంటివి వస్తూనే ఉంటే మనం ఫేస్ చేస్తూనే ఉండాలి. అట్లయితేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. చేసి దీని పక్కన ఉంటుంది అనమాట. ఈ పత్తి చేను కూడా మనదే, దీని పక్కన పొలం ఉంటుంది. అక్కడికైతే వెళ్దాం అనమాట. ఈ మొన్న రీసెంట్గా పత్తి అమ్మినాం కదా, ఈ గుంటిలోది ఇది అనమాట. అది రెండు ఎకరాలు ఉంటుంది, ఇది ఒక ఎకరం ఉంటుంది. మూడు ఎకరాల పత్తి ఘోరంగా అయింది మొన్నసారి అయితే. ఇగో ఇదే అనమాట పొలం. ఇగో అదే అటు సైడ్ వెళ్ళిన తర్వాత చూపిస్తా. సో ఇదే అనమాట పొలం. ఇక్కడి నుంచి ఈడ రెండు మళ్ళు, ఆడ రెండు మళ్ళు ఉంటుంది. ఇది మొత్తం రెండు ఎకరాలన్నర ఉంటుంది. ఇక్కడ బోర్లు సరిగ్గా పోయామన్నమాట, అందుకనే లేట్ అయింది పెట్టనీకి. అది ట్రాన్స్ఫారం మీద చేసి మా నాన్న అనమాట. నేను ఈ ఫీల్డ్లోకి దిగనికి కారణం మా నాన్న అనమాట. బాపు, నేను నీతోటి పని చేస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది. సాయం చేస్తుండు ఇంత వ్యవసాయం మంచిగా
నేను చేయడానికి కారణం ఏంటంటే మా నాన్నకు చేతకావట్లేదు అని చెప్పి నేను సపోర్ట్గా ఈ ఫీల్డ్లో దిగినా అనమాట.
సపోర్ట్గా.
ఇక ఫీల్డ్ అనేది కొంచెం ఎక్కువ ఉంది, అందుకని చెప్పి మా నాన్నకు చేతకావట్లేదు అని చెప్పి చేయలేకపోతున్నాని నేను ఈ ఫీల్డ్కి అయితే వచ్చిన అనమాట.
ఇప్పుడే కరెంటు ఇప్పుడే పోల్ ఎక్కి వైరు కలిపిన
కరెంట్ వైర్లు అనేది వేరే కాలువ మోటార్కి అని చెప్పి అవి అయితే కలిపిన అనమాట.
ఇప్పుడు సుక్కులు వేసుకు.
ఇదనమాట ముచ్చట. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి అయితే ఇదనమాట. ఈ రెండు మళ్ళు అని చెప్పిన కదా, ఈ రెండు మళ్ళు వచ్చేసి ఈ రెండు మళ్ళు ఈ రెండు మళ్ళు రెండు ఎకరాలన్నర ఉంటాయి. ఇది ఒక రెడ్డిది అనమాట. దీని కాలువ అవతల ఒక మడి ఉంటుంది, అది అలుకుడు చేసినాం, అది కూడా చూపిస్తా. ఇక్కడ మా వాళ్ళు నార అయితే మిగిలింది అనమాట. ఈ మిగిలింది ఎటు ఆ మడికి అవతల మడికి వేద్దాం అనుకున్నాం, కానీ దానికి సరిపోదని చెప్పి దీన్ని ఆపి డ్రమ్ సీడ్లోకి తీసుకెళ్తున్నాం. ఇది అనమాట ఈ నార మొత్తం అక్కడ డ్రమ్ సీడ్లు అయితే వేసేయాలన్నమాట. పలసగా అయింది కదా, దాని ప్లేస్లో ఇది నాటేయాలి. అవతల మడి అని చెప్పిన కదా, ఎకరన్నర మడి ఉంటుంది అది. అది అలుకుడు అయితే చేసినమాట, వడ్లు అలుకుడు, అది కూడా చూపిస్తా తర్వాత. ఇదే అనమాట అవతల అని చెప్పిన కదా, ఈ కాలువ ఇవతల ఇదే అనమాట కాలువ. ఈ కాలువ ఎక్కడి నుంచి వస్తుందంటే వచ్చేసి కాళేశ్వరం నుంచి చిన్న చిన్న ఓ పిల్ల కాలువలాగా ఇంత దూరం అయితే వచ్చిందనమాట. ఇది మన అవతల మడి అని చెప్పిన కదా, వీడికైతే వచ్చేసిన చూపిస్తారండి. సో ఇదే అనమాట ఎకరన్నర మడి అని చెప్పిన కదా, ఇది మొత్తం ఒక ఎకరన్నర ఉంటుంది, ఒకటే మడి. ఇక మొన్ననే అలికినాం అనమాట, ఒడ్లు అలికినాం. ఆ నారు ఉందని చెప్పిన కదా, అది ఎటు సరిపోతలేదు అని చెప్పి ఆపేసి ఆ డ్రమ్ సీడ్కి వేసి దీనికనేది ఒడ్లు అనేది అలికినాం అనమాట. డ్రమ్ సీడ్ వేయలే ఇక ఈసారి కొంచెం ఒడ్లు అలికినాం, ఒత్తుగా అలికినాం అనమాట. ఇది ముచ్చట. ఇది వచ్చేసి మొత్తం ఇది అది కలిపి ఒక నాలుగు ఎకరాలు. ఇది ఒక ఒక ఆయనది అనమాట, ఒక రెడ్డిది. ఇంకోటి వేరే దగ్గర ఉంటుంది, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇది వచ్చేసి ఓన్లీ నాలుగు ఎకరాలు. దీన్ని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, అక్కడ ఇక్కడ అంతా అంతా టోటల్ ఎంత అవుతుంది అనేది కామెంట్ చేయండి. సో గాయస్ వచ్చేసి ఇప్పుడైతే ఇక్కడనే అనమాట, ఇంకో దగ్గర మూడు ఎకరాలు అని చెప్పినా కదా, ఓ ఇదే అనమాట. ఇక్కడ నుంచి ఈ గెట్టు ఇది సేమ్ ఇదే పట్టే ఇట్లా కింది దాకా అనమాట, ఓ అక్కడి వరకు. ఏజెన్సీ అవుపిస్తుంది కదా, మన ఏజెన్సీ మార్జిన్ ఉంది కదా, ఆడి వరకు అనమాట. మొత్తం ఇది ఒక వచ్చేసి మూడు ఎకరాలు అనమాట. ఇది కూడా మొత్తం నాటేసాం. దీనికైతే నారైతే మంచిగానే సరిపోయింది. ఇక్కడ కొంచెం మిగిలింది, ఇక్కడ కొంచెం నాకు లక్ ఉందన్నమాట. అక్కర్లేదు అక్కర్లేదు ఎక్కర్లేదు, ఇక్కడ కొంచెం ఉంది. మళ్ళీ వచ్చేసి ఏంటంటే గో ఈ బోర్ అనేది ఇక్కడ వాటర్ సోర్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ బోర్లు రేర్ అనమాట, బోర్లు అనేది ఎక్కువ పడవు. మొత్తం ఇట్లా బీడు కంచెలు ఉన్నాయి కదా, మొత్తం ఇట్లే ఉంటాయి. ఎవరో ఒకరు ఇట్లా బోరు లక్కీలా పడ్డదనుకో ఇట్లా పొలం చేసుకోవడం ఇట్లా చేసుకుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి దుబ్బ ఇసుక భూములు అన్నమాట. ఇందులో ఎలాంటి పంట పత్తి కానీ వేరే ఏం వేసినా సరిగ్గా పండదు అనమాట. అందుకని చెప్పి ఇది మొత్తం కంచెలాగా ఇసి పెడతారు. ఈడ మనకు బోరు పడ్డది కాబట్టి వేసిర్రు అనమాట. ఇక్కడ వాటర్ సోర్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇక అందుకని ఇటు కాలువ అనేది ఇటు సైడ్ తీసిర్రు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇగో ఇట్లా బోర్ల దగ్గర ఇక్కడ చూడండి ఎట్లుందో, ఇక్కడ మొత్తం కుంగింది అనమాట. కేసింగ్ చుట్టూ అనేది కుంగింది. ఈ ఇలాంటివి అనేది చాలా చూసుకోవాలన్నమాట రైతులు, ఇలాంటి సేఫ్టీ చూసుకోవాలి. చూసుకోలే అనుకో అనుకోకుండా కాలు జారి పడడం ఇట్లా ఇబ్బందులు అవుతాయి. మళ్ళీ ఇందులోటి బోర్ కూడా ఇది కుంగి కేసింగ్ వెళ్తుందా అర్థం కాదు, ఏమవుద్దో కూడా తెలియదు అనమాట. ఇట్లా ఇలాంటి ప్లేస్లలో జాగ్రత్తగా ఉండాలి. ఇదనమాట మొత్తానికి ముచ్చట. మనం చేసే వ్యవసాయము ఇదంతా ఇదనమాట. వచ్చేసి మొత్తం టోటల్గా నేను చేసేది పదిహేను ఎకరాల పొలం అనమాట. పత్తి వచ్చేసి మూడు ఎకరాలు, ఏర్జంగ చేను ఒక రెండు ఎకరాలు వేసాం అని చెప్పిన కదా, ఇక అది ఇంతే అనమాట. ఇక మొత్తం టోటల్గా ఒక ట్వంటీ ఎకర్స్ అయితే నేను చేస్తున్నాను అనమాట. వచ్చేసి మా నాన్న నేను కలిసి అయితే ఇది చేస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you, love you all, bye bye, see you on next video. ఇక మన.